Hello everyone, welcome to Mami Inti Ruchulu. ఈరోజు మనం ఎంతో టేస్టీ అండ్ క్రిస్పీగా ఉండే mysorebonda ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. ఇది మనకి ఇంట్లో చేసుకుంటే సరిగ్గా వస్తాయో రాదో అని అపోహ అందరికీ ఉంటుంది. కానీ ఈరోజు నేను చెప్పే కొలతలతో ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా వస్తాయి. మరి దీని ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా ఒక కప్పు పెరుగు తీసుకొని, అలానే అదే పెరుగులోకి రుచికి సరిపడా సాల్ట్, అలానే ఒక స్పూన్ పంచదార కూడా యాడ్ చేసుకొని, అలానే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుని మొత్తం పెరుగులో ఆయిల్, పంచదార, సాల్ట్ అంతా కరిగే వరకు మంచిగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని మంచిగా కరిగిపోయి బీట్ చేసుకున్న తర్వాత దీనిలోకి టూ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలానే ఒక half table spoon baking soda కూడా యాడ్ చేసుకుని అంతా కూడా మన మంచిగా పెరుగులో మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలి. మనకి బేకింగ్ సోడా కరిగిన తర్వాత మంచిగా బుడగలు రావడం అనేది కూడా స్టార్ట్ అవుతుంది పెరుగులో. అలా వస్తే మనకి ఇంకా మంచిగా మ్యారినేట్ అయినట్టే. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్ మైదా పిండి, అలానే ఒక కప్ గోధుమ పిండి కూడా యాడ్ చేసుకుని మంచిగా ఉండలు లేకుండా బీటర్తో కానీ, లేదనుకుంటే మీకు కంఫర్టబుల్గా ఉంటే చేత్తో కూడా మంచిగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. అవసరమైనంత వరకు కొంచెం కొంచెంగా నీళ్లు యాడ్ చేసుకుంటూ మరీ లూజ్ అవ్వకుండా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ నాకు మొత్తం ఉండలు లేకుండా బజ్జీ కన్సిస్టెన్సీలోకి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుని ఈ విధంగా మనకి బోండా డ్రాప్ అయ్యే విధంగా నేను ఈ బ్యాటర్ని కన్సిస్టెన్సీలో కలుపుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక వన్ అవర్ పాటు మూత పెట్టుకుని మ్యారినేట్ చేయాలి. ఇప్పుడు దీంట్లోకి కాంబినేషన్ అయిన పల్లీ కొబ్బరి చట్నీ ఎలా రెడీ చేయాలో చూద్దాం. దీంట్లోకి వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలానే పల్లీలు, సన్నగా తరిగి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు, అలాగే కొన్ని పుట్నాలు కూడా వేసుకుని దానిలోకి రుచికి సరిపడా చింతపండు, రెండు వెల్లుల్లి రెమ్మలు వేసి రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకుని మంచిగా మెత్తగా మిక్స్ చేసుకోవాలి, మిక్సర్ పట్టుకోవాలి. చూసారు కదా, మనకి ఇక్కడ పల్లీ చట్నీ అనేది రెడీ అయింది. దీన్ని మనం ఒక గిన్నెలోకి తీసుకుని యాజ్ యూజువల్గా పోపు పెట్టుకుని ఆ పోపును కూడా మనం చట్నీలో వేసుకుని మొత్తం అంతా కలిసే విధంగా మిక్స్ చేసుకుని పల్లీ చట్నీని పక్కన పెట్టుకోవాలి. ఈ చట్నీ అనేది బోండాలో చాలా యమ్మీ అండ్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం బోండా వేసుకోవడానికి స్టవ్ మీద బాండీ పెట్టుకుని సరిపడా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా బోండాని డ్రాప్ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ నేను చిన్న సైజ్, మీడియం సైజ్ బోండాల్ని వేసుకుంటున్నాను. ఇలా ఒక్కొక్కటిగా జాగ్రత్తగా స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం బోండాల్ని డ్రాప్ చేసుకున్న తర్వాత ఒక వన్ మినిట్ అలా అలా వదిలేస్తే అవి పైకి తేలి మంచిగా గోల్డెన్ బ్రౌన్కి వస్తాయి. మనకి కొంచెం లో ఫ్లేమ్లో ఉండంగానే గోల్డెన్ బ్రౌన్ వస్తే పిండి మనకి మంచిగా లోపల ఉడుకుతుంది. కొంచెం మనకి కలర్ రాగానే హైలో పెట్టుకుంటే మంచిగా గోల్డెన్ అండ్ బ్రౌన్ షేడ్కి వచ్చేస్తాయి. చూసారు కదా, ఇలా బోండాస్ అనేవి కూడా మనకి మంచి కలర్కి వచ్చి వేగి ఉన్నాయి. ఇలా ఈ కలర్ రాగానే మనం ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉండే mysorebonda రెడీ అయిపోయినట్టే. దీన్ని ఇలా పల్లీ చట్నీతో కాంబినేషన్ చేసుకుని తింటుంటే చాలా బాగుంటుంది. మీకు కనుక మా రెసిపీ నచ్చినట్టయితే please like, comment and subscribe Mami Inti Ruchulu.